తప్పుగా జరుపుతున్నాం. శివరాత్రి అంటే వాళ్ళిద్దరి కళ్యాణం రోజు. ఆ రోజు శివుడికి అమ్మవారికి కళ్యాణం అయింది. పొద్దున నుంచి మధ్యాహ్నం వరకు వాళ్ళిద్దరికి కలిపి అభిషేకం జరుగుతుంది. సాయంత్రం వరకు కూడా వాళ్ళిద్దరి ఆరాధన జరుగుతుంది. ఆ సాయంత్రం అయిన తర్వాత అందరూ వదిలిన తర్వాత కళ్యాణం ఇక్కడ 8 గంటలకు మొదలవుతుంది. 8 గంటలకు కళ్యాణం మొదలైన తర్వాత 11 గంటల వరకు కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరిని తీసుకొచ్చి గర్భగుడిలో పెట్టి ఏకాంత సేవలో పెట్టి ఇక్కడ నుంచి అందరినీ పంపించేస్తాం. ఇక్కడ ఎవరిని కూడా ఉంచం. అసలు జాగరణ లాంటి భజనలు లాంటి ఇక్కడ జరగవు. ఇక్కడ జరిగేది ఏంటంటే వాళ్ళిద్దరు ఏకాంత సేవలో పెట్టి, అసలు లింగోద్భవన సమయం అంటే మనం అందరం జాగరణ చేయడానికి కాదు,
రెండు అతీతమైన శక్తులు ఐక్యమయ్యే సమయము. మన పూర్వీకులు కూడా మనల్ని ఒక సర్టన్ టైం వరకే జాగారణ చేసి వాళ్ళిద్దరిని ఆరాధించమని చెప్పిండ్రు. కానీ మనం ఎట్లాంటివి చేస్తున్నాము? పూజలు అవి ఇవి తర్వాత 12 వరకే ఒక నిష్టగా ఉంటాము. ఆ తర్వాత టీవీలు, ఆటలు, ఏవేవో సంథింగ్ సంథింగ్. దేవుడి ధ్యానంలో మనం ఉండట్లేదు. దేవుడి ధ్యానంలో ఉండడం అంటే ఓపెన్ స్కైలో ఆ రెండు అతీతమైన శక్తులు ఏకమయ్యే ఆ కొద్దిగా సేపు మాత్రమే ఆ శక్తులు ఒకటైనప్పుడు వాళ్ళ నుంచి వచ్చే ఆ అద్భుతమైన శక్తిని మనలో తీసుకోవడమే మనము శివరాత్రి.
శివరాత్రి. ఫస్ట్ యాక్చువల్లీ ఏంటంటే మనం చేస్తున్న తప్పు ఏంటంటే పొద్దున్న సాయంత్రం దాకా శివుడు ఎంబడి పడతాం. అమ్మవారు కళ్యాణం టైంకి వస్తుంది, పక్కకి వెళ్ళిపోతుంది. కానీ ఆ తప్పు చేయకండి. వాళ్ళిద్దరి కళ్యాణం చేయండి, వాళ్ళిద్దరిని ఏకాంతంగా ఉంచండి.
కలిపి చేయాలి.
పెళ్లి అయిన తర్వాత మనం ఏం చేయాలి? మనం పెళ్లి చేసుకుంటాం జనరల్ గా, వాళ్ళిద్దరిని ఏకాంతంగా వదులుతాం కదా. మరి ఇక్కడ వదులుతున్నాం మనం. ఈ సృష్టి పుట్టినప్పటి నుంచి అమ్మవారిని ఆయనతో కలిపి ఎక్కడా చూడట్లేదు, ఆయనని కలిపి పూజిస్తలేం. వాళ్ళిద్దరు కలుపుతేనే కదా ఒక అద్భుతమైన శక్తి వస్తుంది. ఆ శక్తిని జాగరణ రూపంలో లింగోద్భవన సమయంలో 15 నిమిషాలు ఉంటుంది. ఆ 15 నిమిషాలు మనం అది తీసుకొని సైలెంట్ గా ఇంటికి వెళ్ళిపోయి శివ శివ అనుకుంటే భజన చేసుకుంటే శివయ్య నియమడి వస్తాడు, కానీ అమ్మవారిని పడిపోతాడా? పోడు కదా. రాత్రి అంతా వాళ్ళని డిస్టర్బ్ చేయకండి.
అంతెందుకండి, మనుషులు మనం చేసుకున్న పెళ్ళే ఒక్కసారి మెడలో తాళి కట్టగానే ఏమంటాం? అమ్మో తీయొద్దు, వేరు కావద్దు, ఒకే దగ్గర ఉండండి, కలిసే వెళ్ళండి, కలిసే తినండి, కలిసే.
వాళ్ళిద్దరిని ఏకం
మరి దేవుణ్ణి ఎందుకు వేరు చేస్తున్నాము? ఆ ఆది దంపతుల్ని ఎందుకు దూరం చేస్తున్నాము? అవునా కదా? మాకైతే అమ్మవారు ఇచ్చిన కార్యం అదే. మేము గత 4 సంవత్సరాల నుంచి కూడా మన గుడిలో 3 సంవత్సరాల నుంచి కూడా అదే చేయడం జరుగుతుంది. 4వ సంవత్సరము. ఇక మీదట కూడా మేము అదే జరుగుతాం. మన గుడిలో 6 రోజుల తంతు జరుగుతుంది అమ్మవారికి స్వామివారికి
శివరాత్రి నుంచి.
షూర్.
శివరాత్రి నుంచి. అంటే శివరాత్రికి 2 రోజుల ముందు నుంచి మొదలవుతుంది, తర్వాత శివరాత్రి, మళ్ళీ ఆ తర్వాత ఒక 3 రోజులు ఉంటుంది.